ఏంటండి బాబు, మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎంత క్యూట్గా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు ఉన్నారా? నిన్న ఒక సిస్టర్ అయితే కాల్ చేశారనమాట. తనది వచ్చేసి కావలి అంట. తన పేరు వచ్చేసి కూడా ప్రియాంక. అసలు ఎంత క్యూట్గా ఫోన్ చేసి అసలు బ్లాక్మెయిల్ చేస్తుందో తెలుసా? అక్క ఏంటి అస్సలు వీడియోస్ పెట్టట్లేదు, నీ వీడియోస్ కోసం మేము ఎంత వెయిట్ చేస్తామో మీకు తెలుసా? డైలీ 2 వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేయండి అక్క, ప్లీజ్ అక్క. అది ఆర్డర్ అనుకో, అది రిక్వెస్ట్ అనుకో, ఏదైనా అనుకో, నాకైతే తెలీదు. రోజు 2 వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేయండి అక్క. మా ఇంటి దగ్గర చాలామంది వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నాం అక్క అని చెప్పి చాలా క్యూట్గా బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. Thank you so much Priyanka గారు. నా కాడికి చిన్నదే కాబట్టి గారు గీరే తీసి పక్కన పెడతాను. Priyanka, thank you so much Priyanka. Phone చేసి ఇంత ప్రేమగా మాట్లాడుతుందంటే అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను రోజుకు 2 వీడియోలు కాకపోయినా మ్యాక్సిమం ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే వర్క్కి స్టిచ్చింగ్కి నాకు చాలా కష్టంగా అనిపించింది. అంటే ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి చాలా కష్టంగా అనిపించింది. Anyways thank you so much Priyanka. తను కూడా ఒక టైలరింగ్ చేస్తుందంట. ఇంక నీ టైలరింగ్లో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye Priyanka, bye bye.